మీ సర్వే నెంబర్, విలేజ్ చెప్తారా? విలేజ్ కూడా చుండూరేనా? సర్వే నెంబర్లు ఎక్కడ ఉన్నాయి? What is this? L P survey number number note చేసుకోండి.
Sir sir
ఇది కొత్త L P number seventeen sixty two,
sir
పాత survey number five sixty six dash two, five sixty seven dash three.
sir sir
అనుభవదారు పేరు వల్లంరెడ్డి పేర్రెడ్డి మరియు కుటుంబ సభ్యులు, Chunduru village, Chunduru mandal.
sir sir
Okay, దీనికి సంబంధించిన డాక్యుమెంట్లన్నీ తీసుకొని ఆ V R O, R I and all records మీరు వచ్చి త్రీ ఓ క్లాక్ డిఆర్ఓ దగ్గర ప్రజెంట్ కండి.
సరే సార్, సరే సార్.
గౌడ్, ఇది త్రీ ఓ క్లాక్ ఎంక్వైరీ చేసి క్లోజ్ చేసేయండి. ఏందో చెప్పాలి అక్కడ. నాకు ఏదైనా ప్లేస్మెంట్ చూడండి అన్నాడు. అది ఒకసారి either government or self employment ఏ విధంగా చూడగలరో చూడండి. ఆయన నంబర్ అది తీసుకోండి, ఏం ఆపర్చునిటీస్ ఉంటాయో ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేయండి. బయటికి పోయి మాట్లాడి వచ్చేయండి. ఇది నేను ఇక్కడే పెట్టేస్తాను. ఏమ్మా మీకేనా? చీరాలకు ఆర్డీఓ చీరాల.
సార్ నమస్తే సార్.
ఇప్పుడు నా దగ్గరకి ఒక ఆయన వచ్చారు, మాలెంపాటి వెంకట సుబ్బారావు, తండ్రి పేరు కోటయ్య,
సార్ సార్
ఆయన ఊరు మాలెంపాటి వారి పాలెం,
సార్
యామ్లెట్ పాలెం,
ఆమ్లెట్ పౌడు పాడు.
హ్యామ్లెట్ ఆఫ్ పమిడిపాడు, కొరిసపాడు మండల్. ఈయన ఈయన ఇచ్చిన పిటిషన్ కంటెంట్ సీనియర్ సిటిజన్ యాక్ట్లో వచ్చేటట్టుగా ఉంది.
సార్
ఏమంటాడంటే ఆయన తన మొదటి భార్య పిల్లలకి అంత ఆస్తులు ఇచ్చాడు, తర్వాత ఎవరు చూడట్లేదని రెండో పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు ఆ రెండో పెళ్లి ఇతన్ని ఆ మొదటి ఆస్తులు తీసుకున్న వాళ్ళు ఇతనికి ఏం చూడట్లేదు. మీరు ఇంకా అక్కడే ఉండాలి, ఇక్కడ రాకూడదు. ఓకే, ఆయన అది వెంటనే ఒక రోజులో చేయలేరు, ఒక నెలలో చేస్తారు. ఇది ఫోటో తీసి
అది మామూలుగా చనిపోయి
మనము రెగ్యులర్ హౌసింగ్లో ఎంత ఇస్తున్నాం ఇప్పుడు యాజ్ ఆన్ టుడే?
గ్రామీణ అయితే వన్ పాయింట్ ఎయిట్ సార్.
గ్రామీణ two point five urban అయితే.
అర్బన్ కింద two point five five
ఇప్పుడు ఆ?
కొత్త స్కీమ్ కొత్త స్కీమ్ పాతదైతే one point eight
కొత్త స్కీమ్ వన్ పాయింట్ eight పాతది. ఇప్పుడు కొత్త స్కీమ్ అయితే అర్బన్ అయితే, గ్రామీణ వన్ పాయింట్ ఎయిటే.
two point five వచ్చింది. గ్రామీణ వన్ పాయింట్.
మరి ఇప్పుడు ఈ బీసీలో ఏదో కార్పొరేషన్లలో ఫోర్ పాయింట్ ఫైవ్
ఆక్యుపై చేయబోతున్నారు సార్ పక్కన వాళ్ళు.
ఎవరు? ఆ?
పక్కన వాళ్ళు సార్.
నీ నీ స్థలాన్ని ఎందుకు మరి? నువ్వేం చేస్తున్నావు చేస్తుంటే? ఏ మండలి ఇది?
వేటపల్లి మండలం సార్, రావణపేట పంచాయతీ.
ఉమ్. ఎందుకు ఆక్యుపై ఎందుకు చేస్తున్నారు?
పవర్ ఉంది సార్ వాళ్ళకి.
ఆ?
వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఉంది విలేజ్లో కొద్దిగా ఇది విలేజ్లో కొద్దిగా మీ హెడ్ అది ఇది అని.
ఆ?
అంటే ముప్పై రెండు లక్షలు ఎస్టిమేట్ వేయించాడు మా ఊరు అతను ఒక అతను.
ఉమ్, ఉమ్, ఉమ్.
అతను ఒక ఐదు లక్షలు పెట్టుకుంటా అన్నాడు. మిగతాది ఊళ్ళో వాళ్ళు భరాయించుకుంటారు, కొంత గవర్నమెంట్కి సగం అట్లా.
తహసీల్దార్ బల్లికురవ, డిసిఓ, టి
చదివిస్తున్నాను సార్ నేను.
అసలు ఎప్పుడు ఏమీ లేవు.
ఇది ఇది వచ్చేటప్పటికి సార్ నాకు ఆ, ఏది ఈ ఎన్ఆర్ఈజిఎస్ వచ్చే.
అబ్బాయికి అవన్నీ కావాలని ఇప్పుడు ఆ అబ్బాయి రాను కూడా రాలేదు.
తిరిగి
అబ్బాయా ఎక్కడ అక్కడ రెండు రోజులు అక్కడ రెండు రోజులు పని చేసుకుంటా దేశాల మీద తిరుగుతూ ఉంటారు. ఇప్పుడు అబ్బాయి ఆ, ఫోన్ నెంబర్ నేను అక్కనండి, అబ్బాయి అక్కనే నేను.
ఈ ఫోన్ నంబర్ ఎవరిది? ఫోన్ నంబర్ సరే. సరే, నేను చెప్తాను తహసీల్దార్ గారికి.
ఆ, ఆ,
ఆయన పిలుస్తారు. ఇవన్నీ డాక్యుమెంట్ ఇవ్వడానికి ఏర్పాటు కూడా చేస్తారు.
ఆ,
మీరు ఫోన్ నెంబర్ రాశారు కాబట్టి మీకు కాల్ వస్తుంది వస్తుంది సరే.
ఆ, సరేనండి, సరే.
ఓకే. కొరిసపాడు కదా?
ఆ, కొరిశపాడు మండలం రావినూతల గ్రామం.
ఓకే.
డబ్బులు కూడా ఏం చేస్తావు డబ్బులు? రైట్ అమ్మా. ఆ. ఏంటి ఆ ఊర్లో అందరూ ఏమొచ్చాడు? ఎస్సే రైటింగ్ ఫస్ట్ ప్రైజ్. దేని మీద రాశావు? ఆ? వినియోగదారుల వర్చువల్ విచారణ డిజిటల్ సౌలభ్యం. ఎన్ని పేజీలు రాశావు? ఫైవ్ పేజెస్ ఎస్సే రాశావు. నీకు ఎవరు చెప్పారో ఎస్సే ఎట్లా రాయాలి ఏదంతా? ఏ ఊరు? ఓ, మీ హెచ్ఎం పేరేంటి? కంగ్రాచులేషన్స్. ఇంకా బాగా చేయాలి మీ స్కూల్. నువ్వేం చేస్తావు? Thank you. పర్వాలేదు.
అవును సార్, మేము కోచ్గా ఉంటాము.
పర్ఫెక్ట్.
సో చాలా బాగా ఆడి గెలిచారు వీళ్ళు. ఆ, విన వినపడదు, మాట్లాడదు, కానీ క్రికెట్ చాలా బాగా ఆడారు.
మాట్లాడు డెఫ్ సార్. అవును.
వీళ్ళకి ఇప్పుడు ఎలా చెప్పాలి Congratulations?
ఇదిగోండి interview.
ఎలా చెప్పాలి చెప్పమ్మా.
Congratulations sir, congratulations, congrat
నా side నుంచి వాళ్ళకి congratulations.
thank you sir.
Okay.